అమౌంట్ అయితే ఇవ్వలేదు. కానీ ఈసారి మాత్రం ఇచ్చారు. ఈసారి ఇస్తారని కూడా నేను అసలు స్వీట్ షాప్కి వెళ్ళి హాఫ్ కేజీ స్వీట్ కొనేసి మా ఆఫీస్ వాళ్ళు ఇచ్చారు. నేనేం చేశాను, అగరబత్తీలు తీసేసి పక్కన ఏ Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? అందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు. ఆఫీస్లో అయితే దసరా అంటే చాలు, దసరా తర్వాత కాకుండా దసరా ముందు రోజే పూజ చేసుకుని స్వీట్లు మొత్తం అందరికీ స్వీట్ అయితే పంచి పెడతారు. అలానే మా ఆఫీస్లో కూడా ఈ రోజు పూజ చేస్తారు. దసరా రేపు అయితే ఈ రోజు పూజ చేస్తారు. ఈ రోజు పూజ చేసి స్వీట్ బాక్సెస్ తీసుకొచ్చారు. నాకైతే స్వీట్ బాక్స్ మూడు ప్లేసెస్ దగ్గర నుంచి వచ్చింది, మూడు ఆఫీసుల దగ్గర నుంచి వచ్చింది. ఏటేటి వచ్చిందో అది కూడా చూపించేస్తాను. ఈ రోజు మా ఆఫీస్ కూడా సెలవే, కాకపోతే నాకేదో పని ఉందని చెప్పి నేను ఆఫీస్కి వెళ్తే నాకు ఈ స్వీట్స్ ఇప్పుడైతే ఇన్ని స్వీట్లు వచ్చాయి, ఇన్ని స్వీట్లు వచ్చాయి. ఈ స్వీట్లో ఏ ఏ రకాల స్వీట్లు ఉన్నాయో మొత్తం అన్ని చూపించేస్తాను మీకు. అలాగే ఇప్పుడైతే ఎక్కువ వచ్చాయి చాలా. లాస్ట్ ఇయర్ అయితే ఓన్లీ ఒకే ఆఫీస్ నుంచి ఒక స్వీట్ అయితే హాఫ్ కేజీ స్వీట్ అయితే వచ్చింది. ఇప్పుడు కనుక చాలా ఎక్కువ వచ్చాయి. అది కూడా నేను ఆఫీస్కి వెళ్ళడం వల్ల ఇన్ని స్వీట్లే కనిపించాయి నాకు. నేను వెళ్ళకపోయినా ఉంటాయి, ఉంచుతారు. కాకపోతే దసరా ముందు రోజు రావడం వేరు, దసరా అయిపోయిన తర్వాత ఇవ్వడం వేరు స్వీట్. సో ఏ స్వీట్లు వచ్చాయి ఇప్పుడు చూసేద్దాం రండి. అది కూడా ఇది నాది ఒకదాందే కాదు, మా ఆఫీస్ కొలీగ్స్ కూడా దీంట్లోనే ఉన్నాయి. వాళ్ళు ఎవరు రాలేదు, నేను వచ్చాను కాబట్టి నాకు ఈ స్వీట్స్ బాక్స్ కూడా ఇస్తారు. అవి కూడా ఇంటికి తీసుకొచ్చాను. సగం బాక్సులన్నీ ఆఫీస్లోనే వీడియో తీసాను, ఆ క్లిప్ కూడా దీంట్లో యాడ్ చేస్తాను. ఆ సగం బాక్సులన్నీ ఆఫీస్లోనే పెట్టేసాను. అవన్నీ తీసుకుని మోసుకుని రావాలంటే కష్టం కాబట్టి. ఇదైతే ఈ స్వీట్లు అయితే కనుక నా ఇంటి దగ్గరలోనే ఉంటుంది ఆఫీసు, అక్కడ ఒక సార్ ఉంటారు. ఆ సార్ అయితే ఈ స్వీట్స్ అన్ని ఇచ్చారు. ఇంటి పక్కనే కాబట్టి నేను ఆఫీస్కి వెళ్ళకుండానే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేస్తున్నాను. ఆ టైంలో ఫోన్ చేయగానే నేను వెళ్తే ఈ స్వీట్స్ అన్ని ఇచ్చారు నాకు, మా ఆఫీస్ స్టాఫ్కి కూడా. దాంతోపాటు ఇంకా అమౌంట్ కూడా ఎన్వలప్లో పెట్టేసి అమౌంట్ కూడా ఇచ్చారు. అది దీంట్లో ఎంత అమౌంట్ ఉన్నదని కూడా నేను లాస్ట్లో చూపిస్తాను. నాదొక్కతే దీంట్లో ఉంటుంది, మిగతావన్నీ మా కొలీగ్స్. ఇది లాస్ట్లో చూద్దాం. అంతకంటే ముందు స్వీట్ బాక్స్ ఓపెన్ చేస్తున్నాను. కాదు, మా కొలీగ్స్ కూడా ఇవ్వాలి కాబట్టి కొన్ని తీసి పక్కన పెట్టేస్తాను. కాబట్టి బాక్స్ చూపిస్తాను. ఇది ఒకరికి, ఇది ఒకరికి. ఇది నేను ఆల్రెడీ ఓపెన్ చేస్తాను, ఏమి ఇచ్చారని చెప్పి ఓపెన్ చేస్తాను. స్వీట్ అయితే చూపిస్తాను. ఇంకా కలాకండ ఇది ఆల్రెడీ నేను సగం ముక్క తినేసాను.
కోవా.
కోవాలో స్వీట్ అయితే చాలా బాగుంది. నెయ్యి ఎక్కువ ఉంది దీంట్లో,
షుగర్ ఎక్కువ ఉంది,
నెయ్యి ఎక్కువ ఉంది, స్వీట్ కూడా చాలా ఎక్కువ ఉంది. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది స్వీట్. ఇది ఒకటి స్వీట్ ఎక్కువ తినకూడదు. ఇది నాలుగో బాక్స్.
ఇది కూడా ఇంకో ఆఫీస్ నుంచి వచ్చింది వాళ్ళు ఇచ్చారు. మేమైతే మెడికల్స్ వాళ్ళకి చాలా ఎక్కువ పంపిస్తాము, అందుకే ప్రత్యేకించి నాకు కూడా స్వీట్ ఇచ్చారు. మా ఆఫీస్ స్టాఫ్ అందరికి కూడా స్వీట్ ఇచ్చారు. సో ఏం స్వీట్ ఇచ్చారో చూపించేస్తాను. ఇవి కూడా కోవాలే, మొత్తం కోవాలే. ఇన్ని కోవాలంటే ఇప్పుడు గొంతు దిగట్లు, ఇప్పటికే చాలా స్వీట్ ఎక్కువైపోయింది. మళ్ళీ ఇప్పుడు స్వీట్ తిన్నానంటే ఇంకా దగ్గు ఎక్కువ వచ్చేస్తుంది. మళ్ళీ ఇది ఒక రకం స్వీట్ కోవా. ఇది మెడికల్ వాళ్ళు ఇచ్చారు ఈ స్వీట్, ఎవరు ఇచ్చారు అనేది. ఇది లాస్ట్లో నేను ఆఫీస్లో ఉంటాను కదా, గల్ఫ్ యాపిల్ గణేష్ గారు ఇచ్చారు ఈ స్వీట్. ఇది ఎలా ఉంటుందో చూద్దాం. లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చారు, లాస్ట్ ఇయర్ కూడా స్వీట్ ఇచ్చారు. అంతే, అన్ని రకాల స్వీట్లు. దీంట్లో నాకు మెయిన్గా నచ్చేది ఏంటంటే బొబ్బట్టు. అంటే బొబ్బట్టు కొంచెం స్వీట్ తక్కువ ఉంటుంది కదా, బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, అది వెళ్ళిపోద్ది కూడా. చాలా బాగుంది. ఈ ఇయర్ ఇచ్చారు, లాస్ట్ ఇయర్ ఇచ్చారు, ఆ బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చారు. కాకపోతే బిఫోర్ లాస్ట్ ఇయర్ అయితే మా స్టాఫ్కి, మా స్టాఫ్ తరపున నా ఫ్రెండ్స్కి కూడా, వాళ్ళకి కూడా ఒక్కొక్క చీర సారీ కూడా తీసి ఇచ్చారు లాస్ట్ టైం అయితే. ఈ ఇయర్ అయితే కొంచెం అమౌంట్ టైట్గా ఉందని చెప్పి ఓన్లీ స్వీటే ఇచ్చారు. కాకపోతే చెప్పారు తీస్తానని అయితే చెప్పారు, కానీ చూద్దాం, ఇస్తే కనుక అది కూడా చూపిస్తాను వీడియోలో. ఇప్పుడు ఈ స్వీట్ అయిపోయింది కదా, స్వీట్తో పాటు ఇప్పుడు ఇన్వెలప్లో అమౌంట్ ఇచ్చారు కదా, అదే దసరా మామూలు అంటారు కదా, అమౌంట్ ఇస్తారు కదా, ఆ దసరా మామూలు అని కూడా చూపించేస్తాను. 4 ప్యాకెట్స్, 4 ప్యాకెట్స్లో దాంట్లో స్టార్టింగ్ కాపీ కళ నా పేరు, ఇది చూపించేస్తాను. ఇప్పుడు ఎంత ఉందో అమౌంట్ చూపించరా చూపించు. లాస్ట్ ఇయర్ అయితే 2000 వచ్చింది, మా సార్ ఇచ్చారు అది. లాస్ట్ ఇయర్ ఇది అమౌంట్ ఓన్లీ ఒకటే వచ్చింది. స్వీట్స్ అయితే వచ్చింది, స్వీట్స్ కూడా ఓన్లీ ఒక స్వీటే వచ్చింది, మా సార్ అమౌంట్ ఇచ్చారు. ఈ ఇయర్ అయితే మాత్రం ఈసారి నేను అస్సలు అనుకోలేదు ఈ అమౌంట్ ఇస్తారు స్వీట్ ఇస్తారని చెప్పి. బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా రాలేదు. ఆ బిఫోర్ లాస్ట్ ఇయర్ అయితే స్వీట్ లేదు కానీ అమౌంట్ అయితే ఇచ్చారు. అమౌంట్ ఎంత ఇచ్చారు అనేది నేను చెప్తాను. ఈ దీంట్లో ఈ లో ఎంత ఉందో అమౌంట్ మీరు గెస్ట్ చేసి చెప్పండి ఎంత అమౌంట్ ఉంటుంది అనేది. అందరికీ ఇచ్చారు, అందరికీ సేమ్ అమౌంటే ఇచ్చారు. ఆ అమౌంట్ ఎంత ఉందో గెస్ట్ చేయండి. మీరు గెస్ట్ చేసేలోపు నేనే చెప్పేస్తానేమో. కాకపోతే ఇలా తీసుకెళ్ళడం నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నేను అనుకోలేదు ఇలా అమౌంట్ ఇస్తారు స్వీట్ ఇస్తారని చెప్పి అస్సలు అనుకోలేదు. అయితే అమౌంట్ 2000 వచ్చాయి, ఇంకా అలానే సారీ వచ్చింది. ఈ ఇయర్ అయితే మాత్రం ఓన్లీ ఈ సార్ మాత్రమే ఇచ్చారు, ఇంకెవ్వరు కూడా అమౌంట్ అయితే ఇవ్వలేదు. ఓన్లీ ఈ సార్ మాత్రమే ఇచ్చారు. ఈ సార్ ఇస్తారని కూడా నేను అస్సలు గెస్ట్ చేయలేదు, కానీ ఈ సార్ ఇచ్చినందుకు మాత్రం చాలా హ్యాపీ నేనైతే. నేనే కాదు మా కొలీగ్స్ కూడా చాలా హ్యాపీ. ఇస్తారని అనుకోలేదు అసలు. సడన్గా తీసుకొచ్చి సడన్గా ఫోన్ చేసి మరీ ఇచ్చారంటే అంతే. సో చూద్దాం ఎంత అమౌంట్ ఉన్నదంటే చూద్దాం దీంట్లో ఎంత అమౌంట్ ఉంటుంది అనుకుంటారు మీరైతే. నేనైతే బిఫోర్ లాస్ట్ టైం ఇచ్చారు కదా అంతే అమౌంట్ ఉంటుంది అనుకుంటున్నాను. అంతే అమౌంట్ చూపించేస్తున్నాను. 1, 2, 3, 4, 4 నోట్లు అంటే 2000. 2000 ఇచ్చారు అమౌంట్. దసరాకి 2000 ఇంకా స్వీట్. చాలా హ్యాపీ నేనైతే. దసరా ముందు రోజు అయితే ఇంటికి వచ్చినప్పుడల్లా మా ఇంట్లో సిచ్యువేషన్ అయితే అమ్మ అడుగుతారు, డాడీ ఇచ్చారు స్వీట్ తెచ్చుకొచ్చారా, ఎంత అమౌంట్ ఇచ్చారు, ఎంత అమౌంట్ ఇచ్చారు అని అడుగుతారు. ఇప్పుడు కూడా మ్యాక్సిమం అలానే అడిగారు. ఇప్పుడు కూడా చూపించాను, ఇంత అమౌంట్ వచ్చిందనే చెప్పాను. ప్రతి ఇంట్లో అలాగే ఉంటుంది కదా, దసరా ముందు రోజు స్వీట్ అయితే కంపల్సరీ, స్వీట్ అయితే కంపల్సరీ. ప్రతి ఒక్కరు జాబ్ చేసిన ప్రతి ఒక్కరికి స్వీట్ అయితే ఇస్తారు. అమౌంట్ అనేది కొంచెం మంది తీసుకొస్తారు, కొంచెం మందికి ఇస్తారు, అందరికీ ఇవ్వరు. సో స్వీట్తో పాటు అమౌంట్ కూడా తీసుకొచ్చాను. నేనైతే చాలా హ్యాపీ. ప్రతి ఇయర్ అయితే కనుక ఇంట్లో దసరా ముందు అయితే ఎవరికి స్వీట్ తెస్తూనే ఉంటారు. డాడీకి వస్తుంది, మమ్మీకి వస్తుంది, ఇంకా నాకు కూడా వస్తుంది. బిఫోర్ లాస్ట్ ఇయర్ కాకుండా ఆ బిఫోర్ లాస్ట్ ఇయర్ అయితే కనుక ఏ స్వీటు రాలేదు. కనుక ఇంటికి స్వీట్ తీసుకెళ్ళాలి కాబట్టి నేనే ఇంటికి స్వీట్ షాప్కి వెళ్ళి హాఫ్ కేజీ స్వీట్ కొనేసి మా ఆఫీస్ వాళ్ళు ఇచ్చారు, మా ఆఫీస్ సార్ ఇచ్చారని చెప్పేసి నేనే ఇంట్లో ఇచ్చేదాన్ని అప్పుడు రోజుల్లో అయితే. ఇప్పుడైతే కొంచెం 2 ఇయర్స్ నుంచి 2-3 ఇయర్స్ నుంచి అయితే స్వీట్ అలా తీసుకొస్తూనే ఉన్నాను. మీరు ఎప్పుడైనా కనుక ఆఫీస్ నుంచి స్వీట్ లేకుండా బయటకు వెళ్ళి కొనుక్కునే రోజులు ఉన్నాయా? నేనైతే ఆ రోజైతే 3-4 ఇయర్స్, 3-4 4 ఇయర్స్ బ్యాక్ అయితే, 3 ఇయర్స్ బ్యాక్ అయితే నేను అలాగే ఇంటికి షాప్ దగ్గరికి వెళ్ళి స్వీట్స్ కొనుక్కుని తీసుకొచ్చి ఇంట్లో ఇచ్చేదాన్ని. ఆ రోజు ఇప్పుడైతే రాదు. చిన్నప్పుడైతే కనుక మా డాడీ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళిపోయి ప్రతిదీ అక్కడ చిన్న చిన్న మిషన్లు అనమాట. ప్రతి మిషన్ దగ్గర కూడా బనానాస్ పెట్టేవారు. ప్రతి మిషన్కి పూజ చేసేవారు. ప్రతి మిషన్కి పూజ చేసేసి బనానాస్ పెట్టేవారు, స్వీట్స్ కూడా పెట్టేవారు. ప్రతి దానికి స్వీటు బనానా, స్వీటు బనానా, అలా ప్రతి దానికి ఆఫీస్కి వెళ్ళినప్పుడైతే ప్రతి దానికి. చిన్నప్పుడైతే బనానా పెట్టేవారు కదా, బనానా మీద అగరబత్తులు కూడా వెలిగించేవారు. నేనేం చేశాను, అగరబత్తులు తీసేసి పక్కన ఏ అరటిపండుకి అయితే అగరబత్తులు వెలిగిస్తారో అగరబత్తులు పక్కన పెట్టేసి అరటిపండు తీసేసుకుని అగరబత్తులు వెలిగించింది అయితే పక్కన పెట్టేసి లేనిదైతే తీసుకుని అక్కడే తినేసేదాన్ని. అంటే ఒకటి రెండు అయితే తినేసేదాన్ని, మిగతాదైతే కవర్లో పెట్టుకుని ఇంటికి పట్టుకొచ్చేదాన్ని. అక్కడ ఆ డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా కవర్లో పెట్టుకుని ఇంత ఇంత కవర్లో పోగు చేసుకుని ఆ కవర్లో పట్టుకుని ఇంటికి వచ్చేవారు. కానీ కొన్ని రోజుల తర్వాత డాడీయే ప్రతిరోజు ప్రతి పండక్కి స్వీట్ తీసుకొచ్చి ఇచ్చేవారు. దసరా రోజు అయితే డాడీ ఇంటికి వచ్చిన తర్వాత స్వీట్ బాక్స్ తెచ్చి చేతికి ఇవ్వగానే ఏమున్నాయి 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 స్వీట్లు ఏమున్నాయి స్వీట్లు ఏమున్నాయి ఆతృత. ఇలా స్వీట్ ఓపెన్ చేయగానే ఎక్కువ స్వీట్లు కాదు కానీ ఎక్కువ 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 ఐటమ్స్ ఎక్కువ కలర్ఫుల్గా కనిపిస్తే అప్పుడు భలే ఉంది తప్ప.
అన్ని కలర్ఫుల్గా, అన్ని కలర్ఫుల్ స్వీట్లు, ఒకటి వైట్, ఒకటి ఆరెంజ్, ఒకటి రెడ్, అన్ని కలర్స్ స్వీట్ కనిపించేవి. అప్పుడు చాలా బాగా అనిపించేవి. అన్ని రకాల స్వీట్లు తీసుకొచ్చింది. ఇంకా అమ్మ కూడా తీసుకొచ్చింది. అమ్మ అయితే చిన్న బాక్స్ తీసుకొచ్చింది, చిన్న బాక్సే తీసుకొచ్చింది. ఎప్పుడు రెడ్డ లడ్డు, రెడ్డ లడ్డు, రెడ్డ లడ్డు. అప్పటి నుంచి ఎప్పటి నుంచి అయితే తీసుకొస్తుందో అప్పటి నుంచి ఇప్పటి వరకు రెడ్డ లడ్డుయే, ఎప్పుడు రెడ్డ లడ్డుయే. అసలు ఎప్పుడు కూడా ఏ స్వీట్ కూడా మార్చను. నేనే తీసుకొచ్చి ఇంట్లో స్వీట్ ఇస్తుంటే నాకు చాలా హ్యాపీ. ఒకటి కాదు, రెండు కాదు, మూడు బాక్సులు, ఇదొక బాక్స్, ఇదొక బాక్స్, ఇది ఇన్ని స్వీట్లు తినగలమా? అప్పుడేమో లేవని, ఇప్పుడేమో ఇన్ని స్వీట్లు. ఇంకా అమ్మ కూడా తీసుకొస్తుంది. ఇన్ని స్వీట్లు ఏం చేసుకోవాలి? కొంచెం ఒక స్వీట్ తింటేనే ఎక్కువైపోతుంది, చాలా స్వీట్ ఉంటుంది. అలాంటి స్వీట్లు, ఇన్ని స్వీట్లు ఏం చేసుకోవాలి? కొంచెం మా చుట్టాలు వస్తారు కదా, మా చుట్టాలకి, మా ఇంటి పక్కలకి, అలా అందరికీ పంచేసరికి ఇన్ని స్వీట్లు వచ్చాయి. ఈ స్వీట్లతో పాటు మా ఆఫీస్కి ఎన్ని స్వీట్లు వచ్చాయి ఆ క్లిప్ కూడా యాడ్ చేస్తున్నాం. ఆ స్వీట్లు ఈ స్వీట్లు రెండు నాకు వచ్చాయి అనుకోకండి, ఆఫీస్లో కొలీగ్స్కి నాకు ఇద్దరికి కలిపి వచ్చాయి. సో నా స్వీట్స్ అయితే ఇవి వచ్చాయి, నేను ఇంటికి తీసుకొచ్చాను. మిగతావన్నీ ఆఫీస్లో అయితే వచ్చేసాను. సో వీడియో నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, tata, bye bye.